Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేత అలాగే రన్నర్ కొన్ని విశేషాలు ఒకసారి చూద్దాం. విశ్వ విజేత భారత్, పదిహేడు సంవత్సరాల తర్వాత మరొక కప్ భారత్కు. భారతదేశం టీ ట్వంటీ ప్రపంచ కప్ క్రికెట్లో విజేతగా నిలిచింది. వెస్టిండీస్, యుఎస్ఏ సంయుక్తంగా నిర్వహించిన ఈ వరల్డ్ కప్లో భారత్ పదిహేడు సంవత్సరాల తర్వాత విజయం సాధించింది. జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు కొన్ని మ్యాచ్లు యుఎస్ఏలో, కొన్ని మ్యాచ్లు వెస్టిండీస్లో జరిగాయి. దశాబ్ద కాలంగా అందినట్టే అందుతూ చేజారుతున్న ఐసీసీ ట్రోఫీ ఎట్టకేలకు భారత్ సొంతమైంది. రెండు వేల పదకొండులో ధోని సారథ్యంలో వన్డే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ఐదు సార్లు ఫైనల్ వరకు చేరిన కప్పు మాత్రం ఇండియాకు దక్కలేదు. గత ఏడాది వన్డే ప్రపంచ కప్లో అద్భుతంగా ఆడినప్పటికీ ఆఖరి మెట్టుపై బోల్తాబడి చేతుల దాకా వచ్చి జారిపోయింది. ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అజేయంగా ఫైనల్ చేరిన భారత్ జట్టు ఫైనల్లో సమిష్టి ఆట తీరుతో కోట్లాది మంది అభిమానులను T twenty world cup ముద్దాడిందని చెప్పవచ్చు. వెస్టిండీస్లోని బ్రిడ్జ్ టౌన్లో దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఉత్కంఠ పోరులో భారత్ ఘన విజయం సాధించింది. ఏడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. ఏ ఫైనల్లో అయినా టీ ట్వంటీ ఫైనల్లో ఇదే అత్యధిక స్కోర్. ఆ తర్వాత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి దక్షిణాఫ్రికా నూట అరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. అర్ధ సెంచరీతో జట్టు విజయంలో కీలకమైన కోహ్లీకి మాన్ ఆఫ్ the match, టోర్నీలో పదిహేను వికెట్లతో అత్యంత పొదుపుగా బౌలింగ్ చేసిన బుమ్రాకి ప్లేయర్ ఆఫ్ the series లభించాయి. పురుషుల క్రికెట్లో భారత్ ఐసీసీ కప్ను అందుకోవడం ఇది నాలుగవసారి. వన్డే క్రికెట్లో రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్గా పంతొమ్మిది వందల ఎనభై మూడు అలాగే రెండు వేల పదకొండు, టీ ట్వంటీ ఫార్మాట్లో రెండుసార్లు రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై నాలుగు ఛాంపియన్గా నిలిచింది. వెస్టిండీస్, ఇంగ్లాండ్ తర్వాత రెండుసార్లు టీ ట్వంటీ కప్ గెలిచిన మూడవ జట్టుగా భారత్ అవతరించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడకుండానే ట్రోఫీ నెగ్గిన జట్టు భారత్. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో ఇదే అత్యధిక స్కోర్ నూట డెబ్బై ఆరు ఏడు వికెట్ల నష్టానికి.
T twenty కెప్టెన్గా రోహిత్కి ఇది యాభైవ విజయం. ఈసారి T20 వరల్డ్ కప్కి బ్రాండ్ అంబాసిడర్ని నియమించారు. Yuvraj Singh, Chris Gayle, Shahid Afridi, Usain Bolt. రెండు వేల ఇరవై నాలుగు T20 వరల్డ్ కప్కి బ్రాండ్ అంబాసిడర్స్గా Yuvraj Singh, Chris Gayle, Shahid Afridi, Usain బోల్ట్లు నియమితులయ్యారు. ఇక first T twenty world cup రెండు వేల ఏడులో సౌత్ ఆఫ్రికాలో జరిగింది, ఇండియా గెలిచింది. తొమ్మిదవ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు వెస్టిండీస్ యుఎస్ఏలో సంయుక్తంగా జరిగింది, ఇండియా గెలిచింది. ఇక పదవ వరల్డ్ కప్ ఇండియా శ్రీలంకలో జరగనుంది. రెండు వేల ఇరవై ఆరు పదవ వరల్డ్ కప్ ఇండియా మరియు శ్రీలంకలో జరగనుంది. ఇక T20 వరల్డ్ కప్ వివరాలు ఒకసారి చూస్తే కొన్ని వివరాలు ఒకసారి చూద్దాం. అత్యధిక పరుగుల జాబితాలో రెహమానుల్లా గుర్బాజ్ రెండు వందల ఎనభై ఒకటి, భారత్ నుంచి Rohit Sharma రెండు వందల యాభై ఏడు పరుగులు. అత్యధిక వికెట్ల జాబితాలో అత్యధిక వికెట్ల జాబితాలో ఫజల్ హక్ ఫరూకీ ఆఫ్ఘనిస్తాన్ పదిహేడు వికెట్లు, అలాగే అర్షదీప్ సింగ్ కూడా పదిహేడు వికెట్లతో ముందున్నారు. ఇక ఈ వరల్డ్ కప్ విజేతకు ప్రైజ్ మనీ ఇరవై పాయింట్ నలభై రెండు కోట్లు, రన్నరప్కి పది పాయింట్ అరవై ఏడు కోట్లు. ఈ వరల్డ్ కప్ తర్వాత సౌత్ ఆఫ్రికా నుండి రిటైర్మెంట్ తీసుకున్నది క్వింటన్ డికాక్, భారత్ నుంచి కింగ్ కోహ్లీ, హిట్మాన్ Rohit Sharma, అలాగే రవీంద్ర Jadeja ఈ ఫార్మాట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. సో ఇక్కడ చూద్దాం చూడండి, ఐసీసీ వరల్డ్ కప్ ఇప్పటి వరకు గెలిచిన వారి లిస్ట్. రెండు వేల ఏడులో ఇండియా గెలిచింది, రెండు వేల తొమ్మిదిలో పాకిస్తాన్, రెండు వేల పదిలో ఇంగ్లాండ్, రెండు వేల పన్నెండులో వెస్టిండీస్ గెలిచింది, రెండు వేల పద్నాలుగులో శ్రీలంక, రెండు వేల పదహారులో వెస్టిండీస్, రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియా, రెండు వేల ఇరవై రెండులో ఇంగ్లాండ్, అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా గెలిచింది. ఇది friends T twenty world cup twenty twenty ఫోర్ను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.